తను మాకు అంతకుముందే కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ గారు మాకంటే 10 సంవత్సరాలు పెద్ద. మాకు ఊహ తెలిసినప్పటికే తను విప్లవోద్యమంలోకి వెళ్ళాడు. అప్పుడు మేము అందరం ఆయన గురించి గొప్పగా చెప్పుకునే వాళ్ళం. మేము కూడా అట్లా వెళ్తే బాగుంటుంది, ఈ దేశంలో విప్లవం రావాలని చెప్పేసి అని కోరుకునే వాళ్ళం. కాబట్టి అనుకునేటటువంటి క్రమంలో కామ్రేడ్ చంద్రశేఖర్ కూడా తను 75లో వెళ్ళిపోయాడు. తర్వాత ఏమైందో కూడా తెలవదు. ఆ తర్వాత అనుకున్నారు రాయల కృష్ణయ్య గారి బోసు గారు వెళ్ళాడు, తర్వాత చంద్రశేఖర్ కూడా విప్లవోద్యమంలోకి వెళ్ళాడని చెప్పేసి అని చెప్పుకున్నారు. అరే మాకు కూడా తెలియదే, మేము కూడా వెళ్దులే అని చెప్పేసి నేను అనుకున్నాను అప్పుడు. ఆ తర్వాత 76లో ఒక సంవత్సరం తర్వాత తను రహస్యంగా వచ్చాడు ఊరు బయటికి. ఒక నలుగురం మేము ఆ ఊళ్ళో అప్పుడే కుర్రోళ్ళం తయారవుతూ ఉన్నాం. తన దగ్గరికి వెళ్ళి నేను పోయి ఇది కరుణ పడ్డ ఇదిలాగా పోయి కాగలించుకున్నా ఏది ఆయన్ని ఆ రాత్రి కాడే, ఏంటి చెప్పకుండా పోయినావు, ఎడిపోయినావు అని చెప్పేసి అని తనని మనం అనటం జరిగింది. ఆ తర్వాత తను ఏదైతే వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి అర్థమైపోయింది, రవీణ కానీ చంద్రశేఖర్ కానీ వాళ్ళకి అర్థమైపోయి మనం ఎమర్జెన్సీ వల్ల ఇట్లా పోయినాం, తర్వాత ఇప్పుడేదో మొత్తం ఇప్పుడే విప్లవం వస్తుంది, సాయుధ పోరాటం అని చెప్పేసి అని పోయినాం, కానీ ఇది చాలా టైం పడుతుంది, తర్వాత ఇంకా పోరాటానికి ప్రజల్ని సన్నద్ధం చేసేటటువంటి యొక్క దశలోనే మనం ఉన్నామని చెప్పేసి అని వాళ్ళు భావించారు. అప్పుడు మాతోని చంద్రశేఖర్ మాట్లాడాడు, మీరందరూ గ్రామంలో ఉండి మనం ప్రజల్ని మనం చైతన్యం చేయాలి, మనం సమస్యలు తీసుకోవాలి, పనిచేయాలని చెప్పేసి అని తను చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే మేము పార్టీలో చేరుకోవటం, తర్వాత యువజన సంఘాలు ఆ రోజుల్లోనే అరుణోదయ యువక మండలిని పెట్టడం, అట్లా ఆ రాత్రి బళ్ళు పెట్టడం, తర్వాత దళిత వాడలలో ఇట్లాంటి వాటిలలో కూడా ప్రచారం చేయటం, శుభ్రం చేయటం, ఇలాంటివన్నీ పార్యాల సమస్యలు, ఇలాంటి కూలి సమస్యలు ఇలాంటివి తీసుకుంటూ పనిచేసే క్రమంలో అట్లా మనం ముందుకొచ్చి ఆ రకంగా మనం కూడా విప్లవోద్యమంలో అక్కడ దమ్మాయి కూడా ఉన్న నాగేశ్వరరావు పోరాటంలో కేసులు రావటం, తర్వాత మేము కూడా రాస్యం అయిపోవటం, ఆ తర్వాత మేము కూడా ఆ ఉద్యమంలోకి వెళ్ళాలని చెప్పేసి పూర్తిగా వెళ్ళాలని నిర్ణయించుకోవటం జరిగింది. ఆ క్రమంలో అట్లా మేము చిన్నప్పటి నుంచి కూడా మేము కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళం. ఈ యొక్క ఉద్యమంలో కూడా కలిసిమెలిసి ఉండటం ఇప్పటిదాకా ఈ రకంగా ఉండటం అనేటటువంటి జరిగింది. కానీ ఇంతలోనే తను మమ్మల్ని ఇడిచిపోవటం ఇడిచి వెళ్ళిపోవటం అనేటటువంటిది మేము చాలా వ్యక్తిగతంగాను తర్వాత ఉద్యమపరంగా బాధకు గురవుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని దీన్ని సరే ఏమైనప్పటికీ కూడా తను 50 సంవత్సరాల కాలంలో తను విప్లవం కోసం తన యొక్క అన్ని కష్ట నష్టాలను కూడా భరించుకొని ఎలాంటి కనీసం తుపాకీ తోటాలకు కూడా దడవలేదు. కానీ చిన్న చిన్న సమస్యలకి ఇట్లా తను చనిపోద్రానికి గురై ఈ విధంగా కావటం అనేటటువంటిది మమ్మల్ని అందరినీ చాలా బాధిస్తూ ఉంది. ఆ వేదనని మేము అనుభవిస్తూ ఉన్నాం. అలాంటి స్థితిలో కొంతమంది దీన్ని ఆసరాగా తీసుకొని మా ఉద్యమం మీద రాళ్ళు రువ్వటానికి అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి అని వాళ్ళకి తెలియజేస్తూ విప్లవోద్యమంలో నాయకులుగా ఉండి అనేక ఆటుపోట్లకు గురైన తర్వాత కూడా ఈ విధంగా తను కావటం అనేటటువంటి దానికే మేము చింతిస్తూ ఉంటే దాన్ని ఏదైనా వాళ్ళు ఒక మంచి మాట ఓదార్చేటటువంటి కార్యక్రమం కాకోకుండా రాళ్ళు రువ్వేటటువంటి పద్ధతుల్లో చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఏమైనప్పటికీ కామ్రేడ్ చంద్రశేఖర్కి విప్లవ జోహార్లు అర్పిస్తూ ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోవటానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి అని ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క పోరాటంలో వెనక్కి పోయేది లేదు. తను సాధించాలనుకున్నటువంటి మూమెంట్ని మేము నిలబెట్టి తీరుతామని చెప్పేసి అని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.